నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం నిన్న టీఎస్పీఎస్సి ముట్టడి జరిగింది. తెలంగాణలో నిరుద్యోగులు టీఎస్పీఎస్సి ముట్టడి చేసిర్రు. వేలాది మంది హైదరాబాద్లో నిర్బంధం జరిగింది. పోలీసు అరెస్టులు జరిగినాయి. చాలామందిని పైన కేసులు వేసిర్రు. ఈరోజు ప్రధాన పత్రికలని చెప్పుకునే ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఇంకా చిన్న చిన్న పేపర్లు, ఒక్క పేపర్ అంటే ఒక పేపరు వేలాది మంది నిరుద్యోగుల అంశాన్ని ఎత్తి చూపడానికి వాళ్ళు వెనుకంజేసారు. చూడండి మిత్రులు, నేను మీ పత్రికలు చూపిస్తాను. నేను ఈనాడు చూడండి, ఇంత పెద్ద టీఎస్పీఎస్సీ ముట్టడిని ఈనాడు ఫ్రంట్ పేజ్లో ఏమేసిర్రు, ఎక్కడేసిర్రు? చంద్రబాబుకు హైదరాబాద్లో ఘన స్వాగతం. అవసరమా ఇది మనకు? తెలంగాణోడికి చంద్రబాబు ర్యాలీ అవసరమా హైదరాబాద్లో? ఎక్కడ ఫ్రంట్ పేజ్లో ఎక్కడ వేయలేరు. చూడండి, మొత్తం చంద్రబాబు వేసిర్రు ఈనాడు పరిస్థితి. సాక్షి చూడండి, సాక్షిలా చూడండి, సాక్షిలు ఎక్కడ వేసిర్రు? ఇంత పెద్ద నిరుద్యోగుల సమస్యను వాళ్ళు వేలాది మంది నిన్న ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి వచ్చి ముట్టడి చేస్తే సాక్షి లేలేరు. ఇంకో పత్రిక చూద్దాం, ఆంధ్రజ్యోతి. ఇంకా చూడండి ఎక్కడ వేసిర్రు ఇది ఈ సమస్య. ఇగో ఇదేదో ఇక్కడ ఇది మాత్రం ఫ్రంట్లో వేసిర్రు. హీరో రాజు తరుణ్ మోసగించాడు. ఈ ప్రేమ వ్యవహారాన్ని మాత్రం వేసిర్రు ఫ్రంట్ పేజ్లో. ఇక బాబుకు సంబంధించిన స్టోరీ వేసిర్రు, ఆయన ర్యాలీ, ఆయన కథ, ఆయన ఏదో చర్చ, ఇవన్నీ. ఇది ఆంధ్రజ్యోతి పత్రిక. వెలుగన్న సోయి తప్పిన తెలంగాణ, మన తెలంగాణ పేపరు వెలుగు అని చెప్పుకునే పేపరు చూడండి, వెలుగులన్న రాయలే కనీసం. ఇంత పెద్ద నిరుద్యోగుల సమస్యను వెలుగులో కూడా ఇంకో ఆంధ్ర చంద్రబాబు దానికోసం ఫ్రంట్ పేజ్ వేసిర్రు. ఏదో ఈ చూడండి వెలుగు పరిస్థితి. నమస్తే తెలంగాణ చూడండి, మళ్ళా చివరికి నమస్తే తెలంగాణ, టీ న్యూస్, కొంత యూట్యూబర్లు కొంతమంది తెలంగాణ కోసం వీళ్ళే దిక్కవుతారు లాస్ట్కు. చూడండి, తెలంగాణ బిడ్డలపై నిర్బంధం ఎంత అద్భుతంగా ఈరోజు చూడండి. నమస్తే తెలంగాణ నిరుద్యోగుల కోసం ఎంత ఆ రోజు ఎంత ఫ్రంట్ పేజీలు వేసారు చూడండి. వాళ్ళ సమస్యలు ఇన్ పేజీలో కూడా వాళ్ళు చూడండి ఎంత అద్భుతంగా నిరుద్యోగుల సమస్యలు చూపించి నమస్తే తెలంగాణ. మళ్ళీ నమస్తే తెలంగాణనే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఒక మాట చెప్పేది, కత్తి ఆంధ్రోడిది పొడిసేది మాత్రం తెలంగాణోడని ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు పదే పదే చెప్పేది. ఇగో అదే జరుగుతుంది. ఆంధ్ర పత్రికలు తెలంగాణ నిరుద్యోగులు నిన్న నిరసన వ్యక్తం చేస్తే వేలాది మంది రోడ్లపైన హైదరాబాద్ మొత్తం నలుమూలల వాళ్ళు నిన్న చేరుకొని మన నిరసన వ్యక్తం చేస్తే ఒక్క పత్రిక ఫ్రంట్ పేజ్ లేదండి.
చూడండి, ఆనాడు తెలంగాణ కోసం తెలంగాణ పైన విషం జుమ్మిండ్రు, మళ్ళీ విషం జుమ్మడం మొదలెట్టిర్రు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం వారికి సహకారం ఉందా ఏమి? 10 ఏళ్ళు ఇట్లా కుసుమనలేరు. 10 ఏళ్ళు ఈ దొంగ నా కొడుకులు ఎక్కడ పడుకున్నారో, 10 ఏళ్ళు ఎక్కడ ప్రభుత్వానికి మేము సపోర్ట్ ఉన్నట్టుగా రాసిర్రు, ఫ్రంట్ పేజీలు వేసిర్రు 10 ఏళ్ళు. మళ్ళీ మొదలెట్టిర్రు విషం జమ్మడం, మళ్ళీ మొదలెట్టిర్రు. దయచేసి నేను ఒకటి విన్నపిస్తున్నా, నిరుద్యోగులకు నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, నమస్తే తెలంగాణ ఇంత పెద్ద అద్భుతంగా వేసింది. కొన్ని కొన్ని టీవీలు కూడా లైవ్లో చూపించారు. కొన్ని టీవీలు అసలు ఆంధ్ర టీవీలో అయితే అసలు ఎక్కడ ఇంత చూపించే ప్రయత్నం చేయలేరు. ఎంతసేపు చంద్రబాబు అట్టర్ ఫ్లాప్ అయిన చంద్రబాబు ర్యాలీని మాత్రం లైవ్లో చూపించారు. ఆ వర్షంలో ర్యాలీ లేదు, పాడు లేదు, దాన్ని ర్యాలీ చూపించే ప్రయత్నం చేసారు. ఇంత పెద్ద ఉద్యమాన్ని నిరుద్యోగులను తొక్కే ప్రయత్నం చేసిర్రు. మరి మీరు ఏం చేస్తున్నారో చూడండి. నిరుద్యోగులారా మీరు ఆలోచన చేయండి. ఈ పత్రికలు ఏవైతున్నాయో ఈ పత్రికలను మీరు బహిష్కరించండి పూర్తిగా. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో యూనివర్సిటీలో ఈ పత్రికలు అంటిపెట్టారు. యూనివర్సిటీ నాయకులు ఈ పత్రికలు విషం జిమ్ముతున్నాయి తెలంగాణ పైన అని చెప్పేసి ఈ పత్రికలు అంటిపెట్టారు. మళ్ళీ అదే పరిస్థితి రావాలి, ఈ పత్రికలను బహిష్కరించాలి. నేను తెలంగాణ రీడర్స్ కూడా ఒకటి విన్నపిస్తా ఉన్నా, తెలంగాణ కోసం పాటుపడే పత్రికలను మనం ఆదరించాలి. ఈ విషం జమ్మే పత్రికలను మనం పక్కన తీసి పడేయాలి. ఇంత పెద్ద నిరుద్యోగుల సమస్యను పూర్తిగా కాలరాసే ప్రయత్నం చేసిర్రు, నిరుద్యోగులను పూర్తిగా వాళ్ళను కించపరిచే ప్రయత్నం చేసిర్రు. దయచేసి అందరు తెలంగాణ రీడర్స్ అర్థం చేసుకోవాలి. ఇది ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు.